జై ప్రజా కూటమి. రికార్డింగ్ 2 ప్రజాకూటమి జమనిధి హుండీ సేవా సమితి ప్రతినిధి బెజవాడ వరప్రసాద్ ఎలియాస్ భీమా నిశాంత్. ముందు భాగానికి కంటిన్యూగా ప్రజాకూటమి నిర్మాణం జరగాలి అనేది మేధవర్గం నిర్ధారణ చేసిన తర్వాత ప్రజల యొక్క కూటమి అని ఒకసారి నిర్ధారణ చేసుకున్న తర్వాత ఇది తెలుగు ప్రజలు 10 కోట్ల మంది ప్రజాకూటమికి సామర్థ్యం కలిగినటువంటి ప్రజాకూటమి. ఈ సమాజంలో ఉన్న తెలుగు సమాజానికి, తెలుగు ప్రజకు పూర్తిగా ప్రస్తుత క్లిష్ట రాజకీయాలు అర్థం కావాలన్నా, ప్రజా రాజకీయాలు చేయాలన్నా, స్వచ్ఛంద రాజకీయాలు రూపకల్పన చేయాలన్నా ప్రజలకు సంకేతాలు వెళ్ళందే ఎవరో కూడా ఎలాంటి మార్పు కూడా ఉండదు. గత 30 సంవత్సరాలుగా జరుగుతున్న అద్భుతమైనటువంటి భావజాల మార్పు ప్రజల్లో ఉంది. కానీ మార్పు చెందినటువంటి ప్రజలు, ఆ ప్రజలకు సంబంధించినటువంటి నిర్మాణ వ్యవస్థ కానీ ఒక ప్లాట్ఫామ్ కానీ లేకపోవడం, ఇవాళ అస్తిత్వం లేనటువంటి అనేక ప్లాట్ఫారాలు, అస్తిత్వం లేనటువంటి అనేక ప్లాట్ఫారాల మీద అనేక బీసీ సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, ఇవి ఆధిపత్య వర్గాల యొక్క రాజకీయ పార్టీలు కానీ మగ్గి మాడి మసైపోతున్నటువంటి మన బ్రిలియంట్ కమ్యూనిటీస్, వృత్తి సామర్థ్యం కలిగినటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్ అంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన వృత్తి సామాజిక వర్గాలు 87% ఉన్నటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీసు పని చేయకుండా ఒక రూపాయి పుట్టడం కానీ, ఒక వస్తువు తయారీ కానీ, ఒక ఆర్థిక వ్యవస్థ కానీ, జీడిపి పెరగడం కానీ, కన్స్ట్రక్షన్స్ పెరగడం కానీ, ల్యాండ్ అండ్ రియల్ డెవలప్మెంట్స్ కానీ, పాడి పంటలు కానీ, వస్తువులు కానీ, తెలివితేటలు కానీ, సాఫ్ట్వేర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఇవన్నీ కూడా డెవలప్ అవ్వాలి అని అంటే the brilliant communities, 200 communities in United Telugu States, 10 కోట్లలో 8, 8, 10 కోట్లలో 8, 8.5 crores, 8,50,00,000 మంది కష్టపడితేనే మనకి జీడిపి పెరుగుతుంది, ట్యాక్సులు వసూలు అవుతున్నాయి. ఇక ఆ తర్వాత ఈ యొక్క ప్రజల యొక్క అవస్థలు ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఏ రకంగా అనారోగ్యంతో ఉన్నారు, ఆకలి మంటలతో ఉన్నారు, అవిద్యతో ఉన్నారు, కుట్ర రాజకీయాలకు ఎలా బలవుతున్నారు, ఎలాగ ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొంటున్నారు, నిరుద్యోగులు ఏ విధంగా పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, ఉద్యోగం ఉన్నా సరే ఆర్థిక సామర్థ్యం చాలక అనారోగ్యాల పాలు ఎలా అవుతున్నారు, ఆస్తులు ఎలా ధ్వంసం చేసుకుంటున్నారు, మానవ ప్రాణ విధ్వంసం ఎలా జరుగుతుంది, అన్నీ కలిపి మధ్యతరగతి కుటుంబాలైనటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్ 87% పీపుల్ యొక్క పరిస్థితులు కరెక్ట్గా మనం కనుక ఆలోచించినట్టయితే చాలా ఘోరమైన పరిస్థితులు దాపురించినాయి. కనీసం దయా దాక్షిణ్యాలు కూడా లేకుండా ఆధిపత్య వర్గాలు, ఈ దేశంలో ఉన్నటువంటి బొమ్మ బొరుసా పార్టీలు ఏదైతే కాంగ్రెస్, బీజేపీలు ఉన్నాయో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్, వైసీపీ, టీడీపీ లాంటి ఆధిపత్య వర్గాలు వారి సొంత ప్రయోజనాల నిమిత్తం వారి కుల ప్రభువులను తయారు చేసుకుంటూ వారి ప్రయోజనాల నిమిత్తం వారి యొక్క దోపిడీకి చట్టభద్రత కోసం తయారు చేసుకున్న ఈ మూడు పార్టీల యొక్క ప్రభుత్వాలు కానీ ప్రజల పార్టీలు కానీ ఒక్కరు కూడా బ్రిలియంట్ కమ్యూనిటీస్ యొక్క యోగక్షేమాలు కానీ, ప్రజా సంక్షేమం కానీ, ప్రజల యొక్క నిజమైన సంక్షేమం కానీ, ప్రజల యొక్క ప్రజాస్వామ్య పాలనా విధానం కానీ, ఆర్థిక సమానతలు కానీ, రాజకీయాలలో తన భాగస్వామ్యాన్ని హక్కు, రాజకీయ భాగస్వామ్యం కానీ ఇచ్చేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఈనాడు ప్రజాకూటమి పేరుతో 87% ఉన్నటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్ అందరూ కూడా ఒక ప్రజాకూటమి అనే ఒక రచ్చబండ మీదకి వచ్చి వారికి జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి మాట్లాడడానికి ప్రజలకి ఒక అనునిత్య సభ కావాలి. అనునిత్య సభ 365 రోజులు మార్మోగేటువంటి ఒక ప్రజా దర్బార్ కావాలి. దానికి ప్రజాకూటమిని పేరు పెట్టడం జరిగింది. ఆ ప్రజాకూటమి రాష్ట్రంలో ఉన్న 10 కోట్ల మంది ఒకసారి చేరలేరు కాబట్టి ప్రతి మండలానికి ఒక మండల కార్యాలయం ఏర్పాటు చేసి అక్కడున్నటువంటి మండలాలకు 20-30 గ్రామాలకు సంబంధించినటువంటి మేధవర్గం, సాంస్కృతిక వర్గం, అలాగే వృత్తి సామర్థ్యం కలిగిన వర్గం, కష్టజీవులు, వ్యవసాయదారులు వారి యొక్క ప్రయోజనాల నిమిత్తం వారు ఎలాంటి అమెండ్మెంట్స్ని చేయాలనుకుంటున్నారు, ఏ రకమైన అభివృద్ధి కావాలనుకుంటున్నారు అనే దాని మీద ఒక లీగల్ అమెండ్మెంట్స్ ప్రజా సమితుల ద్వారా, మండల ప్రజాకూటముల ద్వారా నిర్ధారించిన తర్వాత, అలాగే రాజకీయాల యొక్క ఎంపిక కానీ, రాజకీయ నాయకుల తయారీ కానీ, వారి ప్రజల ద్వారా రాజకీయ అసెంబ్లీలకు కానీ పార్లమెంట్కి వెళ్ళేటువంటి నిజమైన స్వచ్ఛంద మూలవాసి బ్రిలియంట్ కమ్యూనిటీస్ యోధులు ఎవరు ఉన్నారా లేరా, లేకపోతే వారిని తయారు చేయాలా, వారిని తయారు చేయడానికి కావాల్సినటువంటి మేధో సంఘర్షణలు ఏమిటి అనే దాని మీద ప్రజాకూటమి యొక్క మండల సమితులు నిర్మాణం చేసి అక్కడ శిక్షణాపరమైనటువంటి జ్ఞానపరమైనటువంటి ఉద్బోధనలు చేసి తద్వారా వచ్చేటువంటి రాజకీయ యోధులు, సేవా రాజకీయ యోధులను మాత్రమే అసెంబ్లీలకు పంపాలి, పార్లమెంటుకు పంపాలి అనేటువంటి తుది నిర్ధారణ చేసుకున్న తర్వాత ఈ కార్యసాధన చేయటానికి ఓవరాల్గా ఒక 5 సంవత్సరాలు అనితర సాధ్యమైనటువంటి ఏరోడైనమిక్ విజన్తో కనుక ఒక 100 మంది మేధావులు కష్టపడితే దానికి ఒక 1000 మంది మేధావులు సహకరిస్తే ఏరోడైనమిక్ సిస్టంతో ఒక సిస్టమ్ డెవలప్ అవుతుంది, ఒక ప్లాట్ఫామ్ డెవలప్ అవుతుంది. ఆ డెవలప్మెంట్కి అయ్యేటువంటి విధి విధాన కర్తవ్య జ్ఞాన బోధన భాండాగారం మన దగ్గర ఉంది. పూలే అంబేద్కర్ వాదం పేరుతోనో, మూలవాద సిద్ధాంతం పేరుతోనో, యాన్సెంట్ హిస్టరీ పేరుతోనో, ఇండియన్ ఎకానమీ అండ్ రిసోర్స్ పేరుతోనో, అలాగే వృత్తి సామర్థ్యం కలిగినటువంటి 87% ఉన్నటువంటి బ్రిలియంట్ కమ్యూనిటీస్ తలుచుకుంటే ఎంతైనా జమ చేయగలరు, ఎంత నిధినైనా తయారు చేయగలరు అనేదానికి మనకు ఆల్రెడీ గత 100 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల నుంచి నిరూపణ జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక తిరుపతిని తీసుకుందాం.
ఒక యాదగిరి గుట్టను తీసుకుందాం, లేదా ఇంకొక తమిళనాడులో ఉన్నటువంటి ఒక కంచి కామాక్షి దేవాలయాన్ని తీసుకుందాం. ఈ రోజున ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక దేవాలయానికి మినిమం 5 కోట్లు దానగుణం చేస్తున్నారు. దానగుణం, గుణదానం చేస్తున్నారు. దానాన్ని మంచి గుణంతో దేవునికి అర్పిస్తున్నారు. అంటే తిరుపతిలో 5 కోట్లు అంటే 150 కోట్లు నెలకి, అంటే సంవత్సరానికి ఎంత అయింది? ఎన్ని వందల కోట్లు, ఎన్ని వేల కోట్లు గత 100 సంవత్సరాల నుంచి తిరుపతికి ఉచిత దానం మన తెలుగు ప్రజలు 10 కోట్ల మంది చేశారు. ఈ 10 కోట్లే కాకుండా 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి దైవభక్తి, విశ్వాసము, భయము, భక్తి, విశ్వాసము, జ్ఞానము, సంస్కృతి ఇలాంటి అంశాలకి మన మూలవాసి సంస్కృతి అంశాలను గౌరవించేటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అనేక దేవాలయాలు అనేక వందల కోట్లు సమర్పించుకోవడం జరుగుతుంది. ఆ డబ్బు ఎక్కడికి వెళుతుంది? ఒక ప్రశ్న. ఆ ప్రశ్నను కనుక మనం ప్రశ్నించుకున్నట్టయితే విదేశీ ఆర్యవర్తన భ్రమ సమాజం ఒక పెద్ద ఆర్థిక కుట్రలో భాగమే ఈ యొక్క దేవాలయాల నిర్మాణ నిర్వహణ. కానీ ప్రజలు వారి యొక్క భక్తితో దేవునికి అర్పించినటువంటి నిధులు అవి ఎక్కడికి వెళ్తున్నాయి అనేది ఈ రోజు వరకు కూడా there is no document, there is no clarity in all aspects. దాని మీద కనుక సెర్చ్ చేస్తే గుండెలు పగిలేటువంటి బ్యాడ్ రహస్యాలు తెలుస్తున్నాయి. అవి చర్చించడానికి కాదు ఇవాళ ప్రజాకూటమి. ప్రజల యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడం కోసం, రాజ్యాంగ పాలన రక్షించుకోవడం కోసం ఒక ప్రజాకూటమి కార్యాలయాన్ని నిర్మించుకోవాలి కాబట్టి దానికి కొంత ఖర్చు అవుతుంది కాబట్టి, నిర్వహించడానికి సేవా తత్పరత కలిగిన కార్యకర్తలను పోషించాలి కాబట్టి, భృతి సాఫల్యాలు ఇవ్వాలి కాబట్టి మరి ఏం చేయాలి? ఆర్థిక నిధులు కావాలి. అంటే కంపల్సరీ ప్రజాకూటమికి జమనిధి అవసరం అన్నటువంటి ముఖ్య అంశాన్ని మేధోవర్గం M10 మేధోవర్గం కానీ, M110 మేధోవర్గం కానీ, M1110 శతసహస్ర మేధోవర్గం కానీ గత 2 సంవత్సరాలుగా రీసెర్చ్ చేసి తీర్మానం చేసుకుని ఎవరిని ఒక రూపాయి అడగకుండా ఆధిపత్య వర్గాలు కానీ, కార్పొరేట్ సెక్టర్ కానీ, దోపిడీదారులను కానీ ఒక రూపాయి మనం అడగకుండా ప్రజల చేత వారి యొక్క రూపాయి చేత నిర్మించిన వారిచ్చినటువంటి ఇటుకురాయి చేత ఈ రోజున రామజన్మభూమిలో రామాలయం ఎలా నిర్మించారో, అనేక దేవాలయాలు ఎలా నిర్మిస్తున్నారు, అలాగనుకుని ఒక ప్రజా దేవాలయం ప్రజాకూటమి నిర్మించాలి. ప్రజాకూటమి నిర్మించాలంటే దానికి కార్యాలయం, ప్రజాకూటమి కార్యాలయమే ప్రజాకూటమి యొక్క దేవాలయంతో సమానం. ప్రజల యొక్క సంక్షేమాన్ని చేసేది. దాంట్లో సేవకులు ఉంటారు. ఇవాళ గుళ్ళో ఎలా అయితే సేవకులు ఉంటున్నారో, వందలాది బ్రహ్మ సమాజం ఎట్లయితే సేవకులుండి హుండీ దోపిడీని దోస్తున్నారో, ఆ రకమైనటువంటి దోపిడీ విధానం కాకుండా హుండీ ప్రజాకూటమికి ఒక జమనిధి హుండీని తయారు చేసి ఇదే ప్రజల యొక్క భక్తి, భయము, విశ్వాసాలతో దేవుణ్ణి ఎలా అయితే కొలుస్తున్నారో ఈ నడిచే దైవాలైనటువంటి 10 కోట్ల మంది ప్రజలకి భవిష్యత్ కార్యాచరణ, భవిష్యత్ రాజకీయం, రాజ్యాంగ భద్రత, హక్కుల భద్రత, ప్రజా యొక్క సామూహిక భద్రత, ప్రజల యొక్క ఆరోగ్య భద్రత, విద్యా భద్రత, శారీరక భద్రత, ఆస్తుల భద్రత, వీటన్నిటికీ కూడా ఒక చక్కటి ప్లాట్ఫామ్ కావాలి, ఒక అద్భుతమైనటువంటి ఎక్కడ అస్తిత్వం కలిగిన ప్లాట్ఫామ్ కావాలంటే అది ప్రజాకూటమి అని నిర్ధారణ అయింది. ఆ ప్రజాకూటమిని నిర్వర్తించడానికి నిధి నిక్షేపాలు కావాలి. ఎక్కడ దోపిడీలు చేయలేం, భూదందాలు చేయలేం. సొంత ఆస్తులు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తే అది వ్యక్తిగత సొంత ఆస్తులు అవుతాయి. ప్రజల కొరకు ఎవరు దోపిడీ చేయగలరు? ప్రజల కోసం ఎవరు సంపాదించి ప్రజలకు పెడతారు? ఎవరికి వాళ్ళు వందల కోట్లు వెనకేసుకుందామని కానీ ఈ ప్రజలు 10 కోట్ల మంది కుటుంబాల్లో 8 8 87 లక్ష 87 8 కోట్ల 8 కోట్ల 8 కోట్ల 70 లక్షల మంది సఫరర్స్లో వాళ్ళ యొక్క యోగక్షేమాలను కాంక్షించే ఒక విజ్ఞాన వ్యవస్థ కానీ, ఒక ప్లాట్ఫామ్ కానీ, ఒక రాజకీయ వ్యవస్థ కానీ, ఒక రాజకీయ సమితి కానీ, ఒక ఆర్థిక వ్యవస్థ కానీ లేకపోవడమే ప్రధానమైనటువంటి నష్టం. గత 1200 సంవత్సరాలు అశోకుడి నుంచి ఇప్పుడు వరకు జరుగుతున్న విదేశీ ఆర్యవర్తన భ్రమశక్తులు చేసినటువంటి కులమత వర్గ కుట్రలు కానీ, రాజకీయ కుట్రలు కానీ అర్థం చేసుకునే స్థితి మనకు లేదు. ఈనాడు అర్థం చేసుకునే స్థితి వచ్చింది. గత 30 ఏళ్ళుగా పూలే అంబేద్కర్ వాదము, బహుజన వాదము, యాన్సెంట్రిస్ట్ రీసెర్చ్ స్కాలర్స్, జంబుద్వీపముల సిద్ధాంతము, సింధు నాగరికత, బుద్ధుడు, శివుడు, బుద్ధుడు, బుద్ధుడు తర్వాత ఛత్రపతి, ఛత్రపతి తర్వాత సాహు మహారాజ్, సాహు మహారాజ్ తర్వాత జ్యోతిబా గారు, అంబేద్కర్లు, రాజ్యాంగ భద్రత వరకు మనం తీసుకుంటే మనకి కూడా జ్ఞానవంతమైన గురువులు వందలాది వేలాది సంవత్సరాల నుంచి మనల్ని కాపాడుకుంటూ వస్తున్నారు. వాళ్ళని అర్థం చేసుకునే స్థితిలో ఈ మానవులు లేరు అనేటువంటి విషయాన్ని గమనించినట్టయితే ఈ 40-30 సంవత్సరాల విజ్ఞానం విపరీతంగా పెరిగింది, విజ్ఞానం పెరిగింది. కానీ స్థిరత్వం కలిగిన, అస్తిత్వం కలిగిన విధి విధాన కర్తవ్యంతో పాలన విధానాన్ని రక్షించి రేపు రాజకీయాన్ని ప్రక్షాళన చేసి ఒక క్రమబద్ధీకరణ రాజకీయ సేవా నాయకుల్ని తయారు చేసి అసెంబ్లీకి పంపించే దిక్కు ఈనాడు లేదు. 1, 2, 3 కులాలు, 2, 3 పార్టీలు, వాళ్ళ దోపిడీ, వాళ్ళ గొడవలు, వాళ్ళ రంకులు, రాట్నాలు, ఘోరమైనటువంటి ఆర్థిక కుట్రలు, చంపుకోవడాలు, మరణహోమాలు, సోషల్ మీడియా అంతా ధ్వంసం చేసి ప్రజల యొక్క మేధస్సును సర్వనాశనం చేసి చివరాఖరికి ప్రజలు పిచ్చివాళ్ళలాగా తయారు చేసి రాజకీయం అంటే ఏంటో, అసెంబ్లీ అంటే ఏంటో, ప్రజాసేవ అంటే ఏంటో, మండల సమితులు, సర్పంచులు, వాటి నిధులు, అభివృద్ధి, వ్యవసాయము, కార్మిక శక్తి, వ్యవసాయము, వృత్తులు, సామాజిక వర్గాలు, ఉచిత విద్య, ఉచిత వైద్య అంశాలను మొత్తం చేసి లిక్కర్ సిండికేట్లు చేసి చివరాఖరికి దారి దోపిడీదారులుగా తయారైనటువంటి ఆధిపత్య వర్గాల పార్టీల మోకాలతో గుద్దండి. మళ్ళీ ప్రజాకూటమి నిర్మాణం జరిగి ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాజకీయాలు చేసేటువంటి పార్టీలను మాత్రమే మనం ప్రమోట్ చేయాలి. ప్రమోట్ చేయాలని చెప్పి ప్రజలందరూ ఒక కూటమిగా ఏర్పడి మనం నిర్ధారించుకున్నటువంటి పార్టీల ద్వారా వచ్చేటువంటి వ్యక్తులను అసెంబ్లీకి పంపించాలి. కాబట్టి ప్రజాకూటమికి ఒక జమనిధి అవసరం. ఆ జమనిధిని ఇప్పుడు ఏర్పాటు చేయడమే కాదు, రేగలగడ్డ సంజీవయ్య గారు మూలవాసి సిద్ధాంతకర్త, 82 సంవత్సరాలు వయసు, the great legendary personality మూలవాసి తాతయ్య. మరి ఆయన ట్రెజరీగా జమనిధి హుండీ సేవా సమితికి ట్రెజరీగా ఉన్నారు. ఈ రోజున ధనసేకరణ ప్రారంభమైంది. మీరేమీ లేదు, ఈ వాయిస్ విన్నవారు ప్రతి ఒక్కరూ కూడా నిజమైన ప్రజాస్వామ్యం కావాలి అని అనుకుంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా జమనిధిని చేసే ఒకే ఒక వ్యవస్థ జమనిధి హుండీ సేవా సమితి ప్రజాకూటమి యొక్క. దాంట్లో ప్రతి ఒక్కరూ ఒక 11 రూపాయలు ఈరోజు ప్రతి ఒక్కళ్ళకి చేతి ఖర్చులే 200-300 ఖర్చు పెడుతున్నారు. అసలు ఇంట్లో లగ్జరీ చెప్పుకోలేం. సినిమాలకు వెళ్తే వందల వందల ఖర్చు, దేవుడి గుళ్ళకి వెళ్తే లక్షల ఖర్చు. మరి పట్టు చీరలు, బంగారాలు, వస్త్రాలు, పూజారులు, వాటికి పూజా ద్రవ్యాలు, ఇవన్నీ కూడా కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని రక్షించే ప్రజాకూటమి యొక్క దేవాలయానికి ఒక్క 11 రూపాయలు ప్రజాకూటమి జమనిధి హుండీలో వేయలేరా అని ప్రజాకూటమి అంతా కూడా ఆలోచించింది. తప్పనిసరిగా వేయగలరు, ప్రజలకు ఒక మంచి ప్లాట్ఫామ్ మనం ఇవ్వాలి అని జమనిధి హుండీ సేవా సమితిని మనం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే ఆ జమనిధి హుండీ సేవా సమితి ఉందో ఆ సమితికి సంబంధించినటువంటి కార్యాచరణ ఎలాగుంటుంది, ఏ విధంగా నిర్మాణం చేయబోతున్నాం, ఏ విధంగా అద్భుతాలు జరగబోతున్నాయి, మరి ఏ విధంగా ధనసేకరణలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మూలాల్ని ఏ విధంగా స్థిరీకరించాం, దాని ఎజెండా ఏంటి, తీర్మానం ఏంటి, మరి సేకరించిన ధనాన్ని శాశ్వత ప్రామాణిక నిధిగా తయారు చేసి డిపాజిట్లు చేసుకుంటూ దాని మీద వచ్చే పైసా వడ్డీ, 1 రూపాయి మీద వచ్చే పైసా వడ్డీతో మరి 1 రూపాయి జమ చేయటాన్ని జమనిధి అన్నాం. ఆ రూపాయి మీద వచ్చే పైసా వడ్డీ జీవనిధి అన్నాం. జీవనిధి ద్వారా వచ్చేటువంటి ధనమూలాలతో 1200 మండల కార్యాలయాలు కూడా నిర్వహణ చేయాలి అని చెప్పి ప్రజాకూటమి మీద వర్గం, M10 మీద వర్గం, M110 మీద వర్గం, M1110 శతసహస్ర మీద వర్గం నిర్ధారించింది.